హాయ్ అండి, welcome back to Akshara Rushika channel. ఈరోజు వీడియోలో చేపల పులుసుని ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా ఒకేలాగా రుచిగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఏ చేపతో అయినా ఈ ప్రాసెస్లో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఇలా ఫిష్ ముక్కలను తీసుకొని ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా నీళ్ళతో రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. ఇలా చేయడం వలన నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, one tablespoon red chilli powder, half tablespoon salt వేసి కలుపుకోవాలి. ఇక్కడ స్పైసెస్ కొంచెం యాడ్ చేశాను, మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రైలో యాడ్ చేస్తాను. ఇలా ఫిష్ను మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం తీసుకున్న చేపల క్వాంటిటీని బట్టి ఫార్టీ గ్రామ్స్ చింతపండు తీసుకొని చింతపండు మునిగేటట్లుగా నీళ్లు పోసేసి నానేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక మీడియం సైజు టమాటాని ఇలా ప్యూరీలాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫిష్ మసాలా కోసం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి మిక్సీ పట్టుకోవాలి. వీటిని రోస్ట్ చేయాల్సిన పనేమి లేదు, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద ఎడల్పుగా ఉండే కడాయిని పెట్టుకోవాలి. ఇందులోకి four to five tablespoons oil వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మీడియం సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ ఇలా దోరగా వేగిన తర్వాత one tablespoon ginger garlic paste వేసుకోవాలి. ఫైన్ పౌడర్లా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా ఇందులోకి యాడ్ చేసి కలుపుకోవాలి. మసాలాలు మాడిపోకుండా ఫ్లేమ్ను సిమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీని యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అయ్యేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం నానబెట్టిన చింతపండు పులుసును మొత్తం ఇలా పిండుకొని తీసుకోవాలి. ఇలా మసాలా అంతా ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు మనం తీసుకున్న చింతపండు పులుసును ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఫిష్ ముక్కలకు తగ్గట్లుగా అవి ఉడకటానికి ఒక గ్లాసు వాటర్ను కూడా ఇలా యాడ్ చేసుకొని ఉప్పును సరిపడా వేసుకోవాలి. ఇలా పులుసు తెరలకాగుతున్నప్పుడు ఫిష్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకొని ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి గరిటెతో మిక్స్ చేసుకోకుండా ఇలా క్లాత్తో పట్టుకొని గిన్నెను కదుపుకోవాలి. ఇలా చేయడం వలన ముక్కలు విరగకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి గిన్నెను ఇలా కదుపుకొని మూత పెట్టాలి.
మూత తీసుకొని ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా పైన ఆయిల్ ఫ్లోట్ అవుతుంటే ముక్క ఉడికినట్లే. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ను ఆపేయాలి. ఈ కర్రీని వండిన రెండు మూడు గంటల తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా రుచికరమైన చేపల పులుసు ఈ విధంగా చేసి పెట్టారంటే గిన్నె ఖాళీ అవ్వాల్సిందే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.